అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ కేబినెట్ మీటింగ్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల నిధుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపనున్నారు. ఇంకా మనకు కేబినెట్ మీటింగ్ అనేది కొనసాగుతూనే ఉంది. ఇక మరికాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ అనేది పెట్టి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆయన పూర్తి వివరాలను అయితే అందించబోతున్నారనమాట. ఇక ఎన్నో రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా, అంటే ఖరీఫ్ సీజన్ వెళ్ళిపోయి మళ్ళీ కూడా మనకు రబీ సీజన్ అనేది మొదలైంది. ఈ ఖరీఫ్ సీజన్ లోనే పంట పెట్టుబడిని అందిస్తారని అందరూ కూడా ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం ఏర్పడి కేవలం 8 నెలలు మాత్రమే అవ్వడం, ఇక లోటు బడ్జెట్ లో ఉండడం మన ఏపీ, అలాగే ఏపీ అప్పులుగా ఉండడంతో, నిధుల కొరత ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను అమలు చేయలేక ఇబ్బంది పడుతోందన్నమాట ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందించడానికి, అంటే రైతులకు మేలు చేయడానికి ఆయన ఇప్పుడు జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్ లో ఆయన ఈ యొక్క పథకం గురించి అయితే చర్చిస్తూ ఉన్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి డేట్ అనేది ఫిక్స్ అయిందా లేదా, ఇక ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తుంది, ఏ రైతులకు ముందుగా వేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేయరు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, ఈ విధంగా సింబల్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా అంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్ లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందడం అయితే జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి. ఏ సమాచారం వచ్చినా కూడా మీరు ఉచితంగా అన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే కొద్దిసేపటి క్రితం నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్ లో పలు పథకాలకు సంబంధించి మనకు ఆయన చర్చిస్తూ ఉన్నారు అధికారులతో. ముఖ్యంగా మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి నిధుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక ఇప్పటికే జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకం గురించి అయితే చర్చిస్తూ ఉన్నారు. ఇక గత సంవత్సరం నుంచి కూడా రైతులంతగానో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో ఏంటంటే మనకు ఈ యొక్క పథకం అంటే రైతు భరోసా పథకం కింద డబ్బులు ఇచ్చేవారనమాట 13,500. ఇక ఈ 13,500 స్థానంలో 20,000 రూపాయలనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 ఇచ్చి మొత్తం 20,000 ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే పిఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతుందని, ఈ 10,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మరొక 10,000 ఇస్తే 20,000 రూపాయలు రైతులకు ఇవ్వచ్చనే ఉద్దేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తాజా వ్యాఖ్యలు అయితే చేశారనమాట. ఇక ఆయన మాట్లాడుతూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిఎం కిసాన్ 19వ విడత నిధులు ఎప్పుడైతే విడుదల చేస్తున్నారో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదల చేస్తామని ఆయన చెప్పినట్లు మనకు సమాచారం అయితే అందింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు గత సంవత్సరం నుంచి కూడా అంటే గత ఖరీఫ్ సీజన్ లోనే ఈ యొక్క పంట పెట్టుబడి అందిస్తారని అందరూ అనుకున్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తారని అనుకున్నప్పటికీ కూడా మనకు కొన్ని కారణాల చేత ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం అయితే అమలు కాలేకపోయింది. అంటే మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలు కేటాయించినప్పటికీ కూడా మనకి యొక్క డబ్బులు విడుదలైతే కాలేకపోయింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్ లో ఆయన చర్చించడం అయితే జరిగిందనమాట ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కోసం. ఇక ఇందులో ఆయన చర్చించిన విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఇక ఈ రోజు మరి కాసేపట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారండి ఈ యొక్క పథకం కోసం. ఇక ఆయన కనుక అధికారిక ప్రకటన చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రాష్ట్రంలో మామూలు భూములు ఉన్నటువంటి రైతులకే కాకుండా భూములు లేనటువంటి రైతులకు కూడా, అంటే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మనకు 20,000 రూపాయలు అయితే వస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధమైనట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ అయితే ఉంటుందని, అంటే ఈ కేబినెట్ ముగిసిన తర్వాత ప్రెస్ మీట్ లో ఆయన కీలక ప్రకటన అయితే చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటికే దాదాపు ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయింది. ఇక గత సంవత్సరం నుంచి కూడా రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయం అయితే అందలేదన్నమాట. ఇప్పుడు రబీ సీజన్ కూడా మొదలైంది కాబట్టి ఈ రబీ సీజన్ లో ఖచ్చితంగా పంట పెట్టుబడిని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా చూసుకుంటే ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ 19వ విడత నిధులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే మనము అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేస్తామని ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక పీఎం కిసాన్ కి సంబంధించి చూసుకుంటే ఇప్పటికే మనకు 17వ విడత 2000 రూపాయలు, 18వ విడత 2000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక 19వ విడత కింద డబ్బులు అయితే విడుదల చేయాల్సింది. ఇక ఈ 19వ విడత కింద మనకు ఏదైతే సాయాన్ని విడుదల చేయాలనుకుంటుందో కేంద్ర ప్రభుత్వం, ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయం అయితే అందుతుందని, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు ఈ యొక్క రైతు భరోసా సాయం రావాలి అంటే ప్రతి రైతు కూడా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని మరొకసారి అయితే రైతన్నులందరికీ కూడా కేంద్రం అయితే గుర్తు చేసింది. ఇక దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ 19వ విడత సాయాన్ని ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా మనకు విడుదల చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఈ నెల చివరిలో అయితే కేంద్ర కేబినెట్ సమావేశం అయితే ఉంది. ఆ కేబినెట్ సమావేశంలో పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు మన ప్రధాని మోదీ గారు. ఇక ఆయన పీఎం కిసాన్ సాయాన్ని కనుక పెంచితే ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి పీఎం కిసాన్ సాయాన్ని అయితే పూర్తి స్థాయిలో మనం విడుదల చేయాల్సి ఉంటుంది. ఇక పీఎం కిసాన్ కింద 19వ విడత 2000 రూపాయలు, అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం అంతా కలిపి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.